తెలుగు ప్రేక్షకులకి పరిచయం అవసరం లేని పేరు కలర్స్ స్వాతి. బుల్లితెరపై యాంకర్గా మొదలైన ఆమె ప్రయాణం వెండితెరపై హీరోయిన్గా ఆకట్టుకుంది. ఒకప్పుడు కలర్స్ అనే ప్రోగ్రాం ద్వారా యాంకర్గా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకుంది. ఆ షో పేరుని తన పేరుగా మార్చేసుకుంది. అష్టాచమ్మ మూవీతో స్వాతి ఫాలోయింగ్ మరింత పెరిగిందనే చెప్పాలి. ఆ తర్వాత కార్తికేయతో సూపర్ డూపర్ హిట్ అందుకుంది. స్వామిరారా, త్రిపుర, కలవరమాయే మదిలో, సంఘర్షణ, మిరపకాయ ఇలా చాలా సినిమాల్లో నటించింది స్వాతి. కానీ రెండు వేల పద్దెనిమిదిలో స్వాతి వివాహం చేసుకోవడంతో పెళ్లి తర్వాత సినిమాలకు పూర్తిగా దూరం అయిపోయింది. అయితే చాలా కాలంగా స్వాతి పర్సనల్ లైఫ్ పై రూమర్స్ వస్తూనే ఉన్నాయి. ఆమె విడాకులు తీసుకుందని, భర్తతో దూరంగా ఉంటుందనే కథనాలు వస్తూనే ఉన్నాయి. ఆ విషయంపై స్వాతి ఇప్పటివరకు స్పందించలేదు.
అయితే
అయితే రీసెంట్ గానే మంత్ ఆఫ్ మధు మూవీతో మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చింది కలర్స్ స్వాతి.
సోషల్
సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే స్వాతి నిన్న చేసిన పోస్ట్ మాత్రం బాగా వైరల్ అవుతుందనే చెప్పాలి.
రీసెంట్
రీసెంట్ గా స్వాతి తన కుటుంబాన్ని పరిచయం చేస్తూ ఒక వీడియోని పోస్ట్ చేసింది. అందరూ కూడా సూపర్ ఫ్యామిలీ అంటూ కామెంట్స్ చేస్తూ ఉంటే ఒక నెటిజన్ మాత్రం చీ నీ బతుకు అంటూ ట్రోల్స్ చేశాడు. దానికి స్వాతి స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తూ ఆ యూజర్ ఐడిని స్క్రీన్ షాట్ తీసి నాకు కూడా కొన్నిసార్లు ఇలాగే అనిపిస్తుంది, నాకు కూడా అలాగే అనిపిస్తుంది, జీరో పోస్ట్ ఛాంపియన్స్ అంటూ రాసుకొచ్చింది. ఆ పోస్ట్ ని స్క్రీన్ షాట్ తీసి స్వాతి ఇన్స్టా స్టోరీస్ లో పోస్ట్ చేసింది. ప్రస్తుతం స్వాతి చేసిన ఆ పోస్ట్ నెట్టింట బాగా వైరల్ అవుతుంది.